హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ప్రీవియస్ టెట్ సైకాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇది పేపర్ టూ ఏ వాళ్ళకి సంబంధించిన సైకాలజీ బిట్స్ అండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, పుట్టినప్పుడు తల నిలపలేని శిశువు నాలుగు నెలల వయస్సులో ఎలాంటి శిక్షణ లేకుండా తలను నిలపడానికి గల కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ పరిణితి. నెక్స్ట్ వన్, గోల్మన్ ఉద్వేగాత్మక ప్రజ్ఞలో సహానుభూతి విశేషకానికి చెందిన నైపుణ్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ నాయకత్వం. నెక్స్ట్ వన్, వ్యక్తిగత సూత్రాలు అంతరాత్మ నీతి కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో ఈ కింది స్థాయికి చెందును. ఆన్సర్ ఆప్షన్ టూ ఉత్తర సంప్రదాయ నైతికత. నెక్స్ట్ వన్, ఎరిక్సన్ ప్రకారం పన్నెండు నుంచి ఇరవై సంవత్సరాల వయసు గల వారికి చెందిన మనోసాంఘిక దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ తాదాత్మ్యం వర్సెస్ తాదాత్మ్య సంభ్రమం. నెక్స్ట్ వన్, భాషా వికాసంలో తొలి దశ ఏది? భాషా వికాసంలో తొలి దశ ఆప్షన్ ఫోర్ పూర్వ భాషా దశ. నెక్స్ట్ వన్, సాధారణ సహజ సామర్థ్య పరీక్షమాలలో ఉండే పరీక్షల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పన్నెండు. జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీలో ఉండేటువంటి పరీక్షల సంఖ్య పన్నెండు. నెక్స్ట్ వన్, గార్డెనర్ ప్రకారం క్రింది రకపు ప్రజ్ఞ కలవారిని స్వీయ నేర్పరులు అని అంటారు. ఆన్సర్ ఆప్షన్ త్రీ వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ. నెక్స్ట్ వన్, మూర్తిమత్వం గురించి సరైన ప్రవచనం. మూర్తిమత్వం గురించి సరైన ప్రవచనం ఆప్షన్ టూ మూర్తిమత్వం అనేది స్వీయ చేతనత్వం కలిగి ఉంటుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో అవసాదం అంటే డిప్రెషన్కు గురైన వ్యక్తి లక్షణం ఏమిటి? డిప్రెషన్కు గురైనటువంటి వ్యక్తి యొక్క లక్షణం ఆప్షన్ త్రీ ఆత్మనింద స్వభావం. నెక్స్ట్ వన్, సివిల్ సర్వీసెస్ పరీక్ష తప్పిన వ్యక్తి చిన్న పిల్లాడిలా ఏడవడంలోని రక్షక తంత్రం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ ప్రతిగమనం.
నెక్స్ట్ వన్, నీలోకి నీవు తొంగి చూసుకో అనేది క్రింది మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతి భావన. ఆన్సర్ ఆప్షన్ టూ అంతఃపరీక్షణ పద్ధతి. నెక్స్ట్ వన్, విద్యార్థుల సాధనపై ఇంటి పని ప్రభావం అనే ప్రయోగంలో స్వతంత్ర చరం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ ఇంటి పని. ఇంటి పని అనేది స్వతంత్ర చరం, విద్యార్థుల సాధన అనేది పరతంత్ర చరం. నెక్స్ట్ వన్, రాష్ట్రాలు వాటి ముఖ్య పట్టణాల పేర్లు నేర్చుకోవడం అనేది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వాస్తవిక అభ్యసనం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సంసర్గవాద అభ్యసన సిద్ధాంతాలకు చెందనిది ఏది? ఇందులో సంసర్గవాద అభ్యసన సిద్ధాంతాలకు చెందనిది ఆప్షన్ వన్ అంతర్దృష్టి అభ్యసనం. నెక్స్ట్ వన్, పావ్లోవ్ ప్రయోగంలో నిబంధిత ఉద్దీపన అయిన గంటను నిర్నిబంధిత ఉద్దీపనగా చేసి దీపానికి కూడా నిబంధన ఏర్పరచడం అనేది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఉన్నత క్రమ నిబంధనం. నెక్స్ట్ వన్, అహంకేంద్రవాదం పియాజే యొక్క ఈ సంజ్ఞానాత్మక వికాస దశలో కనిపిస్తుంది. అహంకేంద్రవాదం అనేది పూర్వ ప్రచాలక దశలో కనిపిస్తుంది. So option one correct answer. Next one, జ్ఞాన నిర్మాణ సంబంధంగా వైగోట్స్కీచే పరిచయం చేయబడిన పదం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ సామాజిక స్కఫోల్డింగ్. నెక్స్ట్ వన్, కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన అభ్యసన సిద్ధాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ అనుభవపూర్వక అభ్యసన సిద్ధాంతం. నెక్స్ట్ వన్, శాస్త్రవేత్తలు ప్రయోగాలలో ఉపయోగించిన జంతువుల దృష్ట్యా క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. ఇందులో సరికాని జత ఆప్షన్ ఫోర్ కోహ్లర్ ఉపయోగించినటువంటి జంతువు పావురం కాదు, చింపాంజీ. స్కిన్నర్ ఎలుక, పావ్లోవ్ కుక్క, థార్న్డైక్ పిల్లి. నెక్స్ట్ వన్, ఈనాడు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం రేపు నేను ఏ స్థాయిలో ఉండాలో అని నిన్ననే ఆలోచించుకొని ఉండటమే అని మైకెవర్ మాటలు దీనికి ఉదాహరణ. ఆన్సర్ ఆప్షన్ టూ సాధనా ప్రేరణ.
నెక్స్ట్ వన్, సాలార్జంగ్ మ్యూజియం గల నగరాన్ని గుర్తుంచుకోవడానికి చార్మినార్ ఉన్న నగరం కూడా అని సంధానం చేస్తూ నేర్చుకొని జ్ఞప్తిలో ఉంచుకోవడాన్ని ఇలా అంటారు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సంసర్గ స్మృతి. నెక్స్ట్ వన్, ఒక వ్యక్తి మొదట లక్ష్యాన్ని చూసి బాణాన్ని వదలడం నేర్చుకున్నాడు. తర్వాత తుపాకీ నుండి బుల్లెట్ పేల్చడం నేర్చుకున్నాడు. ఇక్కడి అభ్యసన బదలాయింపు. ఆన్సర్ ఆప్షన్ టూ అనుకూల బదలాయింపు. నెక్స్ట్ వన్, ఈ సమ్మిళిత విద్య నమూనాలో రెగ్యులర్ ఉపాధ్యాయునితో పాటు రీసోర్స్ ఉపాధ్యాయుడు కూడా బోధిస్తాడు. ఆన్సర్ ఆప్షన్ వన్ వనరుల నమూనా. నెక్స్ట్ వన్, ఇది మంచి అధ్యయన అలవాటు కాదు. ఆన్సర్ ఆప్షన్ త్రీ పరీక్షల సమయంలో మాత్రమే చదవడం అనేది మంచి అధ్యయన అలవాటు కాదు. నెక్స్ట్ వన్, ఇన్స్ట్రక్షనల్ స్కఫోల్డింగ్ అను పదాన్ని పరిచయం చేసినది ఎవరు? Answer option three Bruner. Next one, క్రింది వాటిలో విద్యార్థి కేంద్రిత పరిసరానికి చెందిన అంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ విద్యార్థులలో జ్ఞాన నిర్మాణానికి ప్రాధాన్యత ఇవ్వడం. నెక్స్ట్ వన్, భారతి తన కుటుంబ సమస్యను గురించి టీచర్ను సంప్రదించగా ఆమె పూర్తి సమాచారాన్ని రాబట్టి పరిష్కారాన్ని కూడా సూచించారు. ఈ టీచర్ అందించిన మంత్రణ రకం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ నిర్దేశక మంత్రణం. Next one, R T E two thousand nine మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం సరికానిది. ఆన్సర్ ఆప్షన్ టూ గ్రామ సర్పంచ్ బడి అభివృద్ధి ప్రణాళికను తయారు చేస్తారు అనేది సరికాదు. ఎస్ఎంసి కమిటీ వాళ్ళు స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్ను తయారు చేస్తారు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సహకార అభ్యసన ప్రయోజనం కానిది. ఆన్సర్ ఆప్షన్ వన్ లక్ష్య సాధనలో నేను నాది అనే భావన ఉంటుంది అనేది సహకార అభ్యసన ప్రయోజనం కాదు.
నెక్స్ట్ వన్, హీథర్ యొక్క అన్వేషణలో అనేక స్థాయిలు సిద్ధాంతం ప్రకారం అన్వేషణ అభ్యసనంలో మూడవ స్థాయి ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ, మార్గనిర్దేశన విచారణ. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.